ఆధునిక ఏకాగ్రతకు ప్రాచీన కీలకం. మంత్ర ధ్యానంతో ఏకాగ్రత మరియు ప్రశాంతతను అన్లాక్ చేయడం. నిరంతర పరధ్యానం మరియు సమాచార ఓవర్లోడ్తో కూడిన ఈ యుగంలో చాలా మంది వ్యక్తులు చెదిరిన మరియు ఏకాగ్రత లేని భావనను అనుభవిస్తున్నారు. ఆధునిక జీవితంలోని నిరంతర డిమాండ్లు తరచుగా మనస్సులను విచ్ఛిన్నం చేస్తాయి, ఉత్పాదకతకు ఆటంకం కలిగిస్తాయి మరియు మొత్తం శ్రేయస్సును తగ్గిస్తాయి. మంత్ర ధ్యానం యొక్క ప్రాచీన అభ్యాసం ఈ సమకాలీన సవాళ్లకు శక్తివంతమైన విరుగుడును ఎలా అందిస్తుందో ఈ నివేదిక వివరిస్తుంది. ఇది లేజర్షార్ప్ ఏకాగ్రతను పెంపొందించడానికి మరియు లోతైన మానసిక స్పష్టత మరియు అంతర్గత ప్రశాంతతను సాధించడానికి ఒక మార్గాన్ని అందిస్తుంది. తదుపరి విభాగాలు ఈ పరివర్తన అభ్యాసం యొక్క చారిత్రక మూలాలు, ప్రధాన సూత్రాలు, శాస్త్రీయ ఆధారాలు మరియు ఆచరణాత్మక అనువర్తనాన్ని పరిశీలిస్తాయి. ఇది బిజీ ప్రపంచంలో మానసిక సమతుల్యతను పెంపొందించడంలో దాని శాశ్వత ఔచిత్యం మరియు ప్రభావాన్ని ప్రదర్శిస్తుంది. యూసర్ క్విటీ. 2. మంత్ర ధ్యానం అంటే ఏమిటి? శబ్దం నుండి నిశ్చలత వరకు ఒక ప్రయాణం. మంత్ర ధ్యానం అనేది ఒక నిర్దిష్ట శబ్దం, పదం లేదా పదబంధం, అంటే మంత్రం, పునరావృత నిమగ్నతపై కేంద్రీకృతమైన శక్తివంతమైన అభ్యాసం. మంత్రం అనే పదం సంస్కృతం నుండి ఉద్భవించింది. ఇక్కడ మన్ అంటే మనస్సు లేదా ఆలోచించడం అని మరియు త్రా అంటే సాధనం, ఉపకరణం, విడుదల లేదా మద్దతు అని అర్థం. ఈ వ్యుత్పత్తి మూలం అభ్యాసం యొక్క ప్రాథమిక ప్రయోజనాన్ని సూచిస్తుంది: మనస్సు కోసం ఒక సాధనంగా పనిచేయడం లేదా దాని సాధారణ ఆలోచన విధానాల నుండి విముక్తి పొందడానికి రూపొందించబడిన ఒక సాధనం. మంత్ర ధ్యానం యొక్క ప్రధాన భాగం ఈ ఎంచుకున్న మంత్రాన్ని శబ్దంగా జపించడం ద్వారా లేదా మనస్సులో నిశ్శబ్దంగా పునరావృతం చేయడం. ఈ పునరావృతం కేవలం యాంత్రికమైనది కాదు. ఇది ఏకాగ్రతకు ఒకే వస్తువుగా పనిచేస్తుంది, సాధారణంగా మనస్సును ఆక్రమించే నిరంతర ఆలోచనల గందరగోళాన్ని సమర్థవంతంగా భర్తీ చేస్తుంది. స్థిరమైన కేంద్ర బిందువును అందించడం ద్వారా ఈ అభ్యాసం అభిజ్ఞా వనరులను మనసు సంచారం నుండి దూరంగా మరియు ఏకీకృత అవగాహన స్థితికి చురుకుగా మళ్లిస్తుంది. ఒకే ఇన్పుట్ అనేక చెదిరిన ఆలోచనలను భర్తీ చేసే ఈ ఉద్దేశపూర్వక మానసిక శిక్షణ ప్రక్రియ ఏకాగ్రతను మెరుగుపరచడానికి మరియు మరింత ప్రశాంతమైన మానసిక స్థితికి నేరుగా సహాయపడుతుంది. దాని అభిజ్ఞా పనితీరుకు మించి, మంత్రధ్యానం యొక్క అభ్యాసం ధ్వని కంపనం యొక్క అంతర్గత శక్తిపై లోతుగా పాతుకుపోయింది. అనేక సంప్రదాయాలు మంత్రం యొక్క సోనిక్ లక్షణాలు లోతైన అంతర్లీన ప్రాముఖ్యతను కలిగి ఉన్నాయని మరియు పదాలకు స్పష్టమైన శబ్దార్థక అర్థం లేనప్పటికీ స్పృహ మరియు శక్తిని ప్రభావితం చేయగలవని నమ్ముతాయి. ఇది మంత్రం యొక్క శబ్ద మరియు లయబద్ధమైన అంశాలు దాని పునరావృత స్వభావంతో కలిపి దాని ప్రభావానికి గణనీయంగా దోహదపడతాయని సూచిస్తుంది. ఇది అభ్యాసకుడికి మంత్రం యొక్క శబ్దార్థక అవగాహనతో సంబంధం లేకుండా ధ్యాన స్థితిని మరియు ఒత్తిడి తగ్గింపును ప్రోత్సహించే ప్రాథమిక నాడీ ప్రతిస్పందనను ప్రేరేపిస్తుంది. 3. కాలక్రమేణా ప్రతిధ్వనులు. మంత్ర ధ్యానం యొక్క గొప్ప చరిత్ర.
మంత్ర ధ్యానం యొక్క మూలాలు భారతదేశంలోని ప్రాచీన ఆధ్యాత్మిక సంప్రదాయాలలో లోతుగా పాతుకుపోయాయి. వేదకాలం నాటివి, సుమారు 1500, 1200 BCE. ఈ కాలంలో మంత్రాలు పవిత్రమైన శ్లోకాలు మరియు జపాలు, మతపరమైన ఆచారాలకు అంతర్భాగం మరియు ఆధ్యాత్మిక లేదా మతపరమైన ప్రభావాన్ని కలిగి ఉన్నాయని నమ్ముతారు. ఇవి దైవిక శక్తులను ప్రేరేపించగలవు మరియు అభ్యాసకులను ఉన్నత స్పృహ స్థాయిలతో అనుసంధానించగలవు. హిందూ మతం దాని వేద మూలాల నుండి శాస్త్రీయ మరియు ఆధునిక రూపాలలోకి పరిణామం చెందుతున్నప్పుడు, మంత్రాలు దాని ఆధ్యాత్మిక అభ్యాసాలకు మూలస్తంభంగా మిగిలిపోయాయి. అవి ఆచారబద్ధమైన మంత్రాల నుండి కొన్నిసార్లు దేవతలను ప్రభావితం చేయడానికి లేదా నియంత్రించడానికి ఉపయోగించబడేవి, ఆధ్యాత్మిక పరివర్తన, రక్షణ మరియు వైద్యం కోసం శక్తివంతమైన సాధనాలుగా మారాయి. దైవంతో వ్యక్తిగత సంబంధాన్ని నొక్కి చెప్పే భక్తి ఉద్యమాలు భక్తి మరియు అంతర్గత అనుసంధానాన్ని పెంపొందించడంలో మంత్రాల పాత్రను మరింత హైలైట్ చేశాయి. పవిత్రమైన అక్షరం ఓం లేదా బీజ అక్షరాల వంటి మంత్రాలను 108 సార్లు జపించడం సాధారణ అభ్యాసంగా మారింది, తరచుగా జపమాల సహాయంతో. మంత్ర ధ్యానం బౌద్ధమతంలో కూడా, ముఖ్యంగా మహాయాన మరియు టిబెటన్ సంప్రదాయాలలో ఒక ముఖ్యమైన స్థానాన్ని కలిగి ఉంది. ప్రారంభ బౌద్ధమతం అభ్యాస సాధనంగా జపించడం చేర్చినప్పటికీ, ఓం మణి పద్మే హుం, కరుణ యొక్క బోధిసత్వుడు, అవలోకితేశ్వరుడుతో సంబంధం కలిగి ఉంది వంటి నిర్దిష్ట మంత్రాల విస్తృత ఉపయోగం మహాయాన ఆవిర్భావంతో ప్రముఖంగా మారింది, తాంత్రిక సంప్రదాయాల నుండి అంశాలను చేర్చింది. ఈ అనుసరణ మంత్రాల అనువర్తనంలో లోతైన మార్పును ప్రతిబింబిస్తుంది. బాహ్య ప్రభావం లేదా దైవిక జీవులపై నియంత్రణ కోరడం నుండి అంతర్గత మార్పును పెంపొందించడం, అభ్యాసకుడిలో అంతర్గత శాంతి, కరుణ మరియు జ్ఞానం వంటి లక్షణాలను పెంపొందించడంపై దృష్టి కేంద్రీకరించబడింది. ఈ పరిణామం ఆధునిక స్వీయ అభివృద్ధి లక్ష్యాలకు అభ్యాసం యొక్క శాశ్వత ఔచిత్యాన్ని నొక్కి చెబుతుంది, ఎందుకంటే ఇది బాహ్యముఖ ఆచారం నుండి అంతర్గత సాగు సాధనంగా మారింది. దాని ప్రాచీన ఆధ్యాత్మిక మూలాలు ఉన్నప్పటికీ, మంత్ర ధ్యానం యొక్క ప్రభావం నిర్దిష్ట సంప్రదాయాలను అధిగమించి ప్రపంచవ్యాప్తంగా వ్యాపించింది. ఇది వివిధ సంస్కృతులు మరియు విశ్వాస వ్యవస్థలలో స్వీకరించబడింది మరియు ఏకీకృతం చేయబడింది. సమకాలీన కాలంలో వ్యక్తిగత వృద్ధి, ఒత్తిడి తగ్గింపు మరియు మొత్తం శ్రేయస్సు కోసం మతపరమైన సందర్భాలకు మించి ప్రజాదరణ పొందింది. విభిన్న ఆధ్యాత్మిక సంప్రదాయాలలో వేద, హిందూ, బౌద్ధ, జైన మరియు ఆధునిక లౌకిక అనువర్తనాలు మంత్ర అభ్యాసాల విస్తృత స్వీకరణ మరియు ప్రభావం పునరావృతం ఐవని మరియు కేంద్రీకృత శ్రద్ధ యొక్క ప్రాథమిక యంత్రాంగాలు నిర్దిష్ట వేదాంత ఫ్రేమ్వర్క్లను అధిగమించే అంతర్గత ప్రభావాన్ని కలిగి ఉన్నాయని సూచిస్తుంది. ఈ సార్వత్రిక ఆకర్షణ విస్తృత మరియు విభిన్న ప్రేక్షకులకు దాని ప్రయోజనాలకు విశ్వసనీయతను ఇస్తుంది. ఇది భాగస్వామ్య మానవ శారీరక మరియు మానసిక ప్రతిస్పందనను సూచిస్తుంది. 4. ప్రశాంతత వెనుక ఉన్న శాస్త్రం. మంత్రాలు మీ మెదడును ఎలా పునర్నిర్మిస్తాయి? ఆధునిక న్యూరోసైన్స్ మెదడు మరియు శరీరంపై మంత్ర ధ్యానం యొక్క పరివర్తన ప్రభావాలకు బలమైన ఆధారాలను అందిస్తుంది. ఈ అభ్యాసం మెరుగైన ఏకాగ్రత, తగ్గిన ఒత్తిడి మరియు మొత్తం శ్రేయస్సుకు దోహదపడే కొలవగల నాడీ మరియు శారీరక మార్పులను ప్రేరేపిస్తుంది. నాడీ యంత్రాంగాలు. Functional magnetic resonance imaging fMRI మరియు ఎలక్ట్రోఎన్సెఫలోగ్రఫీ EEG వంటి అధునాతన ఇమేజింగ్ పద్ధతులను ఉపయోగించి చేసిన అధ్యయనాలు మంత్ర ధ్యానం మెదడు కార్యకలాపాలను చురుకుగా మారుస్తుందని వెల్లడించాయి. ఇది భయం మరియు ఆందోళనను ప్రాసెస్ చేయడానికి ప్రధానంగా బాధ్యత వహించే మెదడు ప్రాంతమైన అమిగ్డాలాలో కార్యకలాపాలలో గణనీయమైన తగ్గింపును స్థిరంగా ప్రదర్శిస్తుంది. ఏకకాలంలో కార్యనిర్వాహక పనితీరు, శ్రద్ధ, నిర్ణయం తీసుకోవడం మరియు భావోద్వేగ నియంత్రణకు కీలకమైన ప్రాంతమైన ప్రీఫ్రంటల్ కార్టెక్స్లో కార్యకలాపాలు పెరుగుతాయి. ఈ ద్వంద్వ ప్రభావం ఒత్తిడిని తగ్గించడానికి మరియు కేంద్రీకృత శ్రద్ధ సామర్థ్యంలో గుర్తించదగిన మెరుగుదలకు నేరుగా దోహదపడుతుంది. మంత్ర ధ్యానం డిఫాల్ట్ మోడ్ నెట్వర్క్ DMN ను కూడా మాడ్యులేట్ చేస్తుందని చూపబడింది. ఇది మనసు సంచారం, ఆలోచనలు మరియు స్వీయసూచన ఆలోచనల సమయంలో చురుకుగా ఉండే మెదడు ప్రాంతాల సమితి. DMN కార్యకలాపాలను తగ్గించడం ద్వారా ఈ అభ్యాసం పెరిగిన మైండ్ఫుల్నెస్కు మరియు మానసిక గందరగోళంలో గణనీయమైన తగ్గింపుకు దారితీస్తుంది. ఇది ఎక్కువ ఉనికిని మరియు స్పష్టతను అనుమతిస్తుంది. అంతర్గత శబ్దం యొక్క ఈ తగ్గింపు ప్రశాంతమైన మరియు కేంద్రీకృత మనస్సును సాధించడంలో కీలకమైన అంశం. బహుశా అత్యంత అద్భుతమైన ఆవిష్కరణలలో ఒకటి ఏమిటంటే, సాధారణ మంత్ర ధ్యానం అభ్యాసం మెదడులో కొలవగల నిర్మాణ మార్పులకు దారితీస్తుంది. ఇది న్యూరోప్లాస్టిసిటీ అని పిలువబడే ఒక దృగ్విషయం. ఇందులో హిప్పోకాంపస్ వంటి ప్రాంతాలలో బూడిద పదార్థం పెరుగుదల ఉంటుంది. ఇది అభ్యాసం మరియు జ్ఞాపకశక్తికి చాలా ముఖ్యమైనది మరియు శ్రద్ధ మరియు భావోద్వేగ నియంత్రణకు సంబంధించిన ప్రాంతాలలో కార్టికల్ మందం పెరుగుదల ఉంటుంది.